Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా రీయూనియన్, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, అవి కూడా chargeable. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఫస్ట్ అసలు రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Hierophant, some of you are dealing with Taurus. మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ అయి ఉండొచ్చు, వర్గో అయి ఉండొచ్చు, Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో అయితే నాకు సెపరేషన్ కనిపిస్తుంది. లేదా మీ సెపరేషన్లో లేరు అనుకుంటే కనుక మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది చాలా చాలా తక్కువ. ఎందుకంటే హెర్మెట్ ఎనర్జీ ఉంది, డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు ఇద్దరు. ఇద్దరు నో కమ్యూనికేషన్ జోన్లో ఉన్నారు. లేదా రిలేషన్లో ఉన్నా సరే డిస్ చిన్న డిస్టర్బెన్స్ రావడం వల్ల ఇద్దరు మాట్లాడుకోవడం ఆపేశారు రీసెంట్ పాస్ట్లో. ఇద్దరు డీప్గా ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించడం అయితే జరిగింది. బట్ ఇద్దరికి ప్యాషన్ అయితే ఉంది. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. మీరు సెపరేషన్లో ఉన్న మీ ఇద్దరికి ఒకరి పట్ల ఒకరికి ప్యాషన్ అయితే ఉంది. And ace of swords. But మీరిద్దరు దేని గురించి ఆలోచించారంటే ఏంటి రిలేషన్, ఈ రిలేషన్షిప్లో క్లారిటీ లేదు, సో క్లారిటీ కావాలి, ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, స్టెబిలిటీ గురించి క్లారిటీ లేకపోవడం, లేదా నెక్స్ట్ ఏంటి రిలేషన్షిప్లో అన్నది క్లారిటీ లేకపోవడం వల్ల మీకు డిస్టర్బెన్సెస్ అయితే రావడం జరిగింది. సో ఆ క్లారిటీ కోసమే మీరు ఆలోచించడం అయితే జరిగింది. డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. బట్ ఇద్దరి మధ్య ప్యాషన్ అయితే ఉంది. మీరు సెపరేషన్లో ఉన్నా సరే ఇద్దరి మధ్య ప్యాషన్, అట్రాక్షన్ అన్నది అలాగే ఉంది. అది రీసెంట్ పాస్ట్లో అయితే జరిగిందండి. ప్రెసెంట్ వచ్చేసి ten of pentacles, knight of pentacles and ten of cups. ఇక్కడ మేజర్గా నాకు కనిపిస్తుంది ఫ్యామిలీస్. మీరు ఒకవేళ రిలేషన్లో ఉన్నట్టయితే మీ ఇద్దరు ఫ్యామిలీస్ మీ మ్యారేజ్కి ఒప్పుకోకపోవడం, మీ రిలేషన్షిప్కి ఒప్పుకోకపోవడం కానీ, లేదా ఒక పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీస్ వాళ్ళు ఈ రిలేషన్షిప్కి ఒప్పుకోకపోవడం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. అందుకే రిలేషన్షిప్ అనేది చాలా స్లోగా మూవ్ అవుతుంది. ఖచ్చితంగా నేను ఇక్కడ మేజర్ మేజర్ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే చూస్తున్నాను.
సో మీరు కూడా మీ పేరెంట్స్ని కాదని నెక్స్ట్ స్టెప్ వేయలేకపోతున్నారు. అలాగని రిలేషన్షిప్ వద్దు అని కూడా డిసైడ్ అవ్వలేకపోతున్నారు. ఖచ్చితంగా మీకు ఏది రిలేషన్ కావాలి, నైట్ ఆఫ్ పెంటికల్స్. ఇద్దరికి కాకపోయినా ఒక పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు ఈ రిలేషన్షిప్పే కావాలి అని, నైట్ ఆఫ్ పెంటికల్స్. బట్ ఇక్కడ మేజర్ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో మీరు రైట్ నో ఫ్యామిలీస్ గురించి ఆలోచిస్తున్నారు, అట్ the same time మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ మ్యారేజ్, ఎస్పెషల్లీ ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అనుకుంటారో, అండ్ మీరు ఎవరైనా సరే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కనుక మీ రిలేషన్లో ఉంటే కనుక ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి నాకు. సో మీరు ఇప్పుడు మీ ఫ్యామిలీస్ గురించి ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ కిడ్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ. సో మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. Under the deck three of wands. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. మీ పర్సన్కి అయితే చాలా ఫియర్స్ ఉన్నాయి, అంటే భయాలు ఉన్నాయి. తన ఫ్యామిలీని కాదని రిలేషన్షిప్లో నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి అంటే, బట్ తను ఎఫర్ట్స్ పెట్టడానికి రెడీగా ఉన్నారు. బట్ ఇక్కడ ఫ్యామిలీని ఎదిరించి అయితే ఏమీ చేయలేరు. ఖచ్చితంగా తనకి చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. నైన్ ఆఫ్ వాండ్స్ చూడండి, మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు. సో ఇవన్నీ అబ్స్టికల్స్ అనమాట. ఖచ్చితంగా మీ పర్సన్ ఇవన్నీ దాటుకుని ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తానా లేదా అన్నది మీ పర్సన్కే క్లారిటీ లేదు. సో ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేయట్లేదు హై ప్రీస్టెస్. సో మీ పర్సన్ చాలా వరకు మీతో ఇంకా ఏమీ డిస్కస్ చేయట్లేదు. తనలో తానే అన్ని తనలో తానే పెట్టుకుంటున్నారు అన్ని ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది డిస్కషన్స్, ఇవన్నీ మీకు క్లియర్గా చెప్పట్లేదు. ఓకే చెప్తున్నారు, బట్ లైక్ అవుట్లైన్స్ లాగా చెప్తున్నారు కానీ డీటెయిల్ మ్యాటర్ అయితే చెప్పట్లేదు. ఎస్, మీ పర్సన్కి అయితే స్టెప్ తీసుకోవాలని ఉంది. ఒకవేళ తీసుకోవట్లేదు అని అంటే ఎందుకంటే ఫియర్ వల్లే తీసుకోవట్లేదు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి మీరు కమ్యూనికేట్ చేయాలి మీ పర్సన్తో అని అనుకుంటున్నారు, ఎయిట్ ఆఫ్ వాండ్స్. సో మీరైతే మీ మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ మీరైతే మీ పర్సన్కి చెప్పాలి అని అనుకుంటున్నారు. మీరు ఒక టవర్ మూమెంట్లో ఉన్నారు. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అది మీరు ఫేస్ చేయాలంటే మీకు చాలా కష్టంగా ఉంది. And two of swords. So మీరు క్రాస్ రోడ్స్లో ఉన్నారు. మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియట్లేదు. ఒకవేళ అంటే మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియట్లేదు. అంటే ఏం తీసుకోవాలో తెలుసు, బట్ మీరు తీసుకోలేకపోతున్నారు. మీకు ఇష్యూస్ ఉన్నాయని తెలుసు, బట్ ఇక్కడ టూ ఆఫ్ సోర్స్. సో మీరు డెసిషన్ తీసుకునే పొజిషన్లో ఉన్న తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు ఇక్కడ. సో ఇటు ఫ్యామిలీకి నో చెప్పలేరు, పర్సన్కి నో చెప్పలేరు. సో అందుకే మీరు ఇక్కడ ఏ డెసిషన్ తీసుకోవట్లేదు, స్టక్ అయిపోయి ఉన్నారు. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడండి. Judgement, page of wands and knight of swords. So intentions ఏంటంటే తనకి మీతో మాట్లాడాలని ఉంది, తన డెసిషన్ మీకు చెప్పాలని అని అనుకుంటున్నారు. తను ఏ డెసిషన్ తీసుకున్నా సరే అది మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. యా, రీకన్సిలియేషన్ ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ అయితే తనకు కావాలి. సో తను కొంచెం టైం అడగడం కానీ, లేదా పేరెంట్స్ని ఒప్పిస్తాను, లేదా ఇంకో థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీని వదిలేస్తాను, what ever. So మీకు కన్వీనియన్స్గానే చెప్పే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. తన ఇంటెన్షన్స్ అయితే ప్యూర్గానే ఉన్నాయి. ఎస్, తనకి ఫియర్స్ ఉన్నాయి, బట్ రైట్ నో తను కమ్యూనికేట్ చేయాలి, డెసిషన్ మీతో డిస్కస్ చేసి తీసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు కొంతమందికి. కొంతమందికి అయితే ఓకే, తను ఈ డెసిషన్ నేను ఈ డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాను, సో నీ ఒపీనియన్ ఏంటి అని అడగాలనుకుంటున్నారు ఖచ్చితంగా. సో తన దగ్గర నుంచి అయితే మీరు కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీ పర్సన్ అయితే కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు, బట్ యాక్షన్ ఎంతవరకు తీసుకుంటారని చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయ్యి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ ఉంది. Or Gemini, Libra, Aquarius air energy అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి అయితే రిలేషన్ కావాలి, బట్ తన యాక్షన్ వైజ్ అయితే ఇప్పుడు యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. నేను అదే చెప్పాను, the moon with five of cups. Action తీసుకోలేనందుకు తను చాలా చాలా సఫర్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో దాన్ని తలుచుకుని చాలా చాలా సఫర్ అవుతున్నారు. And the moon over thinking చేస్తున్నారు. సో ఎలా చేయాలి దీన్ని, అంటే ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి, ఎలా థింగ్స్ సార్ట్ అవుట్ చేయాలనే దాని గురించి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నారు. బట్ చాలా సఫర్ అవుతున్నారు. సో రైట్ now అయితే మీ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. ఎస్, కావాలి అనుకుంటున్నారు రిలేషన్షిప్ని, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, బట్ సాలిడ్ యాక్షన్ ఇప్పుడైతే మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అయితే ఇమీడియట్గా లేదండి. కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఫస్ట్ తను అక్కడ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయాలి, దాని తర్వాతే ఎలాంటి యాక్షన్ అయినా తీసుకుంటారు.
బట్ కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీ సైడ్ నుంచి చూద్దాం. మీరు డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. అట్ the same time మీరు మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీరు కూడా యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్ అయితే లేరు. ఎస్, మీరు మీ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, క్వీన్ ఆఫ్ కప్స్. బట్ మీకు తెలుసు అబ్స్టికల్స్ ఉన్నాయని, మీకు ఇవన్నీ ఫేస్ చేయాలని ఉంది. బట్ మీకు యాక్షన్ తీసుకునే స్కోప్ లేదు ఇక్కడ. మీరు తీసుకుంటే మీ పర్సన్ తీసుకోవాలి కానీ మీ సైడ్ నుంచి తీసుకోవడానికి ఏమీ లేదు. సో మీరు ఏమీ చేయలేక ఇక్కడ మిస్ అవుతున్నారు. సో మీరైతే యాక్షన్ తీసుకునే స్కోప్ లేదు. అట్ the same time ఏమైనా అబ్స్టికల్స్ వస్తే వాటిని ఫేస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్లో చూద్దాం. Nine of Pentacles, two of Cups and three of Swords. So ఇద్దరికి ఈ రిలేషన్ కావాలని ఉంది. అట్ the same time నేను చెప్పాను కదా, రైట్ నో సిచ్యువేషన్స్ అన్నవి మీ కంట్రోల్లో అయితే లేవు, ఫ్యామిలీ సబ్స్టికల్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒకరినొకరు మిస్ అవుతున్నారు, ఇద్దరికి రిలేషన్ కావాలని ఉంది. But no upgrade, no reconciliation ఇక్కడ. సో వెయిటింగ్, ఖచ్చితంగా ఇది వెయిటింగ్ పీరియడ్. ఇది ఇమీడియట్గా అయితే ఇక్కడ జరిగే స్కోప్ అయితే లేదు, ఖచ్చితంగా లేదు. సో ఇక్కడ రైట్ నో మీరు కూడా ఎటువంటి గ్రోత్ లేదు రిలేషన్షిప్లోని. మీ కెరియర్ మీద కానీ లేదా మీ వర్క్ మీద కానీ కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒకసారి అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. హ్యాంగ్డ్ మ్యాన్ చూడండి, మళ్ళీ డబల్ కన్ఫర్మేషన్. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ స్టక్ అయిపోయి ఉంది ఖచ్చితంగా. ఎస్, ప్యాషన్ ఉంది, లవర్స్ కార్డ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమిని అయి ఉండొచ్చు, are Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. ఖచ్చితంగా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మీ ఇద్దరికి రిలేషన్ అయితే కావాలి, బట్ రైట్ నో అన్నది రైట్ టైం కాదు. సో పేషెన్సీగా ఉండాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నో చూద్దాం. ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Six of Wands, Ten of Swords and the Chariot, Strength. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ కానీ leo కానీ అయి ఉండొచ్చు. Cancer water sign, Leo fire sign. So ఎవరైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో, సో ఇదైతే ఎండింగ్ కాదు మీ లైఫ్కి, ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. పేషెన్సీగా ఉండండి. సో మీరు ఒకవేళ కెరియర్లో మీరు ఇప్పుడు ఒకవేళ అబ్స్టికల్స్ ఫేస్ చేస్తున్నా, రిలేషన్షిప్లో అబ్స్టికల్స్ ఫేస్ చేస్తున్నా, సో మీరు ఇక్కడ కొంచెం పేషెన్సీగా ఉండాలని అర్థం. ఎందుకంటే చారియట్ కూడా ఏంటంటే అబ్స్టికల్స్. మీరు ఒక గోల్ మీద ఫోకస్ చేశారు, లేదా ఒక రిలేషన్షిప్ మీద ఫోకస్ చేశారు. రైట్ now things అన్నవి మీకు కంప్లీట్గా ఆపోజిట్గా ఉన్నప్పుడు మీరు స్లోగా మీ గోల్ మీద ఫోకస్ చేసుకుంటూ వచ్చిన అబ్స్టికల్స్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళడమే. ఇక్కడ పేషెన్సీ కూడా చాలా చాలా అవసరం. ఎందుకంటే స్ట్రెంగ్త్ కార్డ్, మీకు చాలా పవర్ ఉంటుంది. ఎవరికైనా చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది లోపల, అది తెలిసే వరకు కొంచెం టైం పడుతుంది. వన్స్ ఆ అబ్స్టికల్ మనం ఓవర్కమ్ అయిన తర్వాత తెలుస్తుంది, ఓకే మనం దీన్ని తట్టుకుని నిలబడ్డామని. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ స్ట్రెంగ్త్ని గుర్తించి వచ్చిన అబ్స్టికల్స్ని ఎలా దాటుకుంటూ వెళ్ళాలి అని అయితే ఆలోచించాలి. ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే సక్సెస్. సో మీరు ఎప్పుడైతే పేషెన్సీగా వచ్చిన అబ్స్టికల్స్ని దాటుకుంటూ వెళ్తారో అప్పుడు మీకు సక్సెస్ అనేది వస్తుంది. కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇక్కడ patience is the key. And manifestation magician card ఉంది ఇక్కడ. సో నేను చెప్తాను కదా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అని హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయండి. ఎవరికన్నా కావాలని అంటే అప్రోచ్ అవ్వండి, అవి చార్జబుల్. అండ్ మెజిషియన్, సో ఇక్కడ మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉంటారు. ఎప్పుడైతే మీరు హై వైబ్రేషన్లో ఉంటారో అప్పుడు మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. దానికి కొన్ని రిచువల్స్ అయితే ఫాలో అవ్వాలి, దాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. సో ఇది రైట్ టైం అనమాట. ఎవరైనా మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటే ఇది రైట్ టైం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలా మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.